హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బాస్మతి బిర్యానీ పన్నీర్ కుర్మా అండి. ఎంతో టేస్టీగా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బిర్యానీ మసాలా అన్నీ వేసేసుకున్నాం కదండి. అలాగే క్యారెట్, బంగాళదుంప కూడా వేసేసాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఇవన్నీ కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గ పెట్టుకోవాలి. కలుపుకున్నాను కదండి, కొంచెంసేపు మగ్గింది కదా. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక చెంచా కారం, అలాగే సరిపోతే కొంచెం ఎక్కువ వేసుకోండి. మిర్చి తగ్గించుకున్న వాళ్ళైతే. నేనైతే కొంచెం కారం వేసుకున్నాను ఫ్రెండ్స్, 2 చెంచాలు. అలా కలుపుకుని మగ్గిన తర్వాత ఆయిల్ చూసారా తేలింది. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పెరుగు అనేది, టమాటా అనేది, పులుపు అనేది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. శాంతి కుకింగ్ ఛానల్ అనేది చాలా ఛానల్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. శాంతి శేఖర్ అని టైప్ చేయండి, నా ఛానల్ వస్తుంది. ఈ లింక్ కింద ఫుల్ వీడియోస్, షార్ట్లు, చాలా వీడియోస్ ఉన్నాయి. అన్నీ షేర్ చేసుకోండి, ఫాలో అవ్వండి, మంచి కామెంట్స్ పెట్టండి, లైక్లు కొట్టండి ఫ్రెండ్స్. ఆయిల్ చూసారా బాగా మగ్గిపోయింది. ఆయిల్ కూడా బాగా తేలింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎసరేసేసుకోవాలి. బాస్మతి బియ్యం మనం ఒక అరగంట ముందే నానబెట్టుకోవాలండి. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను మామూలు బియ్యం, బాస్మతి రెండు కలిపి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎసరు కూడా మరిగిపోయింది, బియ్యం వేసేసుకున్నాను కదండి. ఇప్పుడు కొంచెంసేపు ఉడికిపోద్ది. బాస్మతి బియ్యం కూడా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం మగ్గాలి. చాలామంది ఎలా చేయాలో ఏంటని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అసలు బిర్యానీ అనేది. దీంట్లో కొంచెం మసాలా పొడి యాడ్ చేశానండి. మసాలా పొడి వల్ల ఇంకా కొంచెం ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు వేసేసుకుని ఒకసారి మూత పెట్టుకున్న తర్వాత కొంచెం మనం బొగ్గులు పెట్టుకుందాం ఫ్రెండ్స్. గిన్నెలో బొగ్గులు వేసుకొని నిప్పురవ్వలండి బొగ్గులు అనేది. అందులో కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టుకుంటే సేమ్ అలా పెట్టుకుంటే పొలాల పొయ్యి మీద వండినంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి. కుర్మా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకొక 2 నిమిషాలు బిర్యానీ కూడా అయిపోయింది. కుర్మా చేసుకుంటున్నాను. ఆనియన్స్, టమాటా అనేది కొంచెం ఆయిల్ వేపుకున్న తర్వాత అవి ఒకసారి చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెష్ ఇలా ఉంది. ఇప్పుడు ఇందులో పన్నీర్ యాడ్ చేసే వేపేసుకుందాం ఫ్రెండ్స్. అదే ఆయిల్లో వేపుకున్న తర్వాత అలాగే జీడిపప్పు కూడా వేపుకోవాలి.
ఇప్పుడు మసాలా పేస్టు మనం మిక్సీ పట్టింది అందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. అసలు కుర్మా పన్నీర్ కుర్మా అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అస్సలు వదిలిపెట్టరు. జీడిపప్పు, ములక్కాడ, పన్నీర్ చాలా టేస్ట్. కానీ ములక్కాడ వేయట్లేదు ఫ్రెండ్స్ బిర్యానీలో కదా, అందుకని ఇలా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే 2 చెంచాలు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ తేలుతున్నప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. పన్నీర్ కుర్మా అయితే అస్సలు వదిలిపెట్టరు ఫ్రెండ్స్. పుదీనా కూడా వేసుకోవచ్చు గార్నిష్ లాగా, లేకపోతే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. మీరు ఏదైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కొంచెం గరం మసాలా పొడి యాడ్ చేశాను ఫ్రెండ్స్. కొంచెం ఉడుకుతుంది అనగా దగ్గర దించేస్తాం అనగా పన్నీర్ ముక్కలు యాడ్ చేసేసుకోవాలి. పన్నీరు జీడిపప్పు ఒకసారి వేసుకోవాలండి. చూసారు, ఇంకా కొంచెం దగ్గరికి అవుతుంది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. మా ఊరు నుంచి మా ఆడపడుచు వాళ్ళు వస్తున్నారండి, వాళ్ళ కోసం అని చేస్తున్నాను. అందుకే అత్త ఎప్పుడు వస్తుందని అడుగుతుంది మా అమ్మాయి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేశాను కదా, దగ్గరికి అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ బాగా సపరేట్ అయిపోయింది, కుర్మా అనేది పక్కకు వచ్చేసింది. ఈ కుర్మా చాలా బాగుంటుంది బిర్యానీలోకి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు బిర్యానీ చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. మూత తీసి చాలా స్మెల్ అనేది, సువాసన అనేది బాగా పట్టింది ఫ్రెండ్స్, బాగుంది. అంతేనండి. ఇప్పుడు మా అమ్మాయి పెట్టేస్తాను ముందు ప్లేట్లోకి. చాలా ఆకలితో ఉన్నట్టుంది మా అమ్మాయి. అయిపోయింది బిర్యానీ కూడా. స్మెల్కి ఆకలేసేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, కుర్మా, పెరుగు చట్నీ, బిర్యానీ ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.